Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయార్థాలను మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి మరి దేవుడు వారిని బయటికి రప్పించినటువంటి సందర్భంలో అరణ్య యాత్రలో నలభై సంవత్సరములు దేవుడు వారిని ఎంతగానో కాచి కాపాడాడు. అనేక రీతులుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. అనేక రీతులుగా వారిని పోషిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన సన్నిధి సదాకాలము తన ప్రజల తన ప్రజల పట్ల, తన బిడ్డల పట్ల మరి నిత్యము తోడుగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. మరి ఎంత గొప్ప ఆత్మీయ అర్థాలు, ఆత్మీయ సత్యాలు ఈ యొక్క మాటల్లో మనం చూస్తుంటున్నాం. ఒక మనుష్యుడు ఒక ఇంకొక మనుషునితో ముఖాముఖిగా మాట్లాడినట్లు ఆ రీతిగా మరి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతోనూ నాతోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన సన్నిధి మరి మనకు తోడుగా ఉంటున్నది. ఆయన సన్నిధి తోడుగా లేనిదే, ఆయన కృప లేనిదే మనము జీవించజాలము. ఆయన కృప లేనిదే మనము బ్రతకలేము. ఎందుకనగా సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు, ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. సర్వము ఎరిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మోషేకు తోడుగా ఉంటున్నాడు. అందును బట్టి నలభై సంవత్సరములు అరణ్యయాత్రలో వారు వేసుకున్నటువంటి బట్టలు చినిగిపోలేదు, వారు వేసుకున్నటువంటి చెప్పులు అరిగిపోలేదు. మరి అనేక అద్భుత కార్యాలను జరిగించాడు. దేవుడు తోడుగా ఉంటే గొప్ప కార్యాలను మనం చూడగలం. దేవుడు మనతో ఉంటే మనము అనేక గొప్ప ఆశీర్వాదాలను పొందుకోగలం. దేవుడు లేకుండా ఆశీర్వదింపబడలేము, ఆశీర్వాదాలు పొందుకోలేము. ఎందుకనగా ఆయన యందు భయభక్తులు గల ఎడ ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప ఎంతో మరి విస్తారముగా ఉంటున్నది. ఆయన కృప మరి సదాకాలము ఉంటున్నది. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుస్తారో అటువంటి వారిని ఆయన దీవించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మోషేను దేవుడు పేరు పెట్టి పిలుచుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలుకు నాయకుడుగా మరి ఎన్నుకొని ఇశ్రాయేలును నడిపించేటువంటి ఒక నాయకుడుగా మరి మోషే ఉంటున్నాడు. మరి దేవుడు మోషేకు తోడుగా ఉంటున్నాడు కాబట్టి నలభై సంవత్సరంలో అరణ్యయాత్రలో వారి యొక్క యాత్ర మరి ఎంతో మరి ఒడిదుడుకులు, కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా దేవుడు క్షేమకరముగా వారికి తోడుగా ఉంటున్నాడు, నడిపించాడు, పోషించాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో అనేక మరి కష్టాలు, మరి బాధలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ ఎదురవుతూ ఉంటున్నాయి. అయితే వాటల్లా వాటన్నిటిలో నుండి మనల్ని తప్పించేటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఎంతైనా నమ్మకమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చును గాక. ఆమేన్.